నమస్కారం, Rudra News కు స్వాగతం. రైతులు కష్టించి పండించిన వరి ధాన్యానికి ప్రభుత్వం తరపున గ్రామాల్లో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాల్లోనే విక్రయించి ప్రభుత్వ మద్దతు ధరను పొందాలని సింగిల్ విండో చైర్మన్ జంగ వెంకటరమణారెడ్డి పిలుపునిచ్చారు. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో సుందరగిరి, రేకొండ, బొమ్మనపల్లి గ్రామాల్లో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను బుధవారం రోజున Husnabad వ్యవసాయ market committee chairman Kandi Tirupati Reddy, single window chairman Janga Venkataramana Reddy ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, రైతులు ఆరుగాలం కష్టపడి పండించిన పంటను దళారులను నమ్మి తక్కువ ధరకు ధాన్యం విక్రయించి మోసపోవద్దని, ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగిందని, రైతులందరూ ఆయా కేంద్రాల్లో ధాన్యం విక్రయించాలని అన్నారు. సన్న వడ్లకు రాష్ట్ర ప్రభుత్వం 500 రూపాయల బోనస్ ఇస్తుందని తెలిపారు. కొనుగోలు కేంద్రాల వద్ద రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకోవాలని అన్నారు. కొనుగోలు సెంటర్ల వద్ద ధాన్యం తూకం వేయడంలో, ధాన్యం తరలించడంలో, గోనె సంచుల ఏర్పాట్లు ఏమైనా ఇబ్బందులు ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని, వెంటనే మంత్రి పొన్నం ప్రభాకర్ దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించేందుకు కృషి చేస్తామని అన్నారు. ఏ గ్రేడ్ వరి ధాన్యానికి ప్రభుత్వం క్వింటాల్కు 2320 రూపాయలుగా, బి గ్రేడ్కు 2300 రూపాయలుగా నిర్ణయించిందని తెలిపారు. ప్రతి ధాన్యం గింజను ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని, ఎవరూ అధైర్యపడవద్దని చెప్పారు. కార్యక్రమంలో సహకార సంఘం చైర్మన్ జంగ వెంకటరమణారెడ్డి, మండల వ్యవసాయ అధికారి రాజులు నాయుడు, వ్యవసాయ విస్తరణ అధికారి అంజలి, మాజీ సర్పంచ్ శ్రీమూర్తి రమేష్, కాంగ్రెస్ గ్రామ శాఖ అధ్యక్షులు ఎనగందుల లక్ష్మణ్, గ్రామ పంచాయతీ కార్యదర్శి సంపత్, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు ఓరుగంటి భారతీదేవి, బొడిగె పరశురాములు, సంఘ సీఈఓలు, రైతులు, నాయకులు, సంఘం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చిగురుమామిడి మండల పరిధిలో మన సింగిల్ విండో ఆధ్వర్యంలో గల 8 కొనుగోలు సెంటర్లను మరియు ఇక్కడ మన మార్కెట్ కమిటీ చైర్మన్ కంది తిరుపతి రెడ్డి గారు మరియు ఇక్కడికి మా పాలకవర్గంతో మరియు గ్రామస్తులు మరియు ఇక్కడ రైతు సోదరుల మధ్య మరియు ఇక్కడ ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ఈ ధాన్యం కొనుగోలు సెంటర్లను ఈ రోజు నుంచి మనం అందుబాటులోకి తెచ్చి తొందర తొందరగా వీటిని ధాన్యాన్ని తరలించడానికి కూడా మేము అందరం పాలకవర్గం సిద్ధంగా ఉన్నాము. అలాగే రైతు సోదరులు కూడా ఈ వడగండ్ల వాన కానీ ఈ వాతావరణం కానీ కొంచెం దీన్ని చూసుకుంటా అందరూ సహకరించి, మాకు కూడా అందరూ సహకరిస్తే తొందరగా వీటిని తరలించడానికి అధికారులు మరియు మంత్రి గారి దృష్టితో, మంత్రి గారి సహకారంతో కూడా ఈ కొనుగోలు సెంటర్లను తొందర తొందరగా కంప్లీట్ చేస్తామని చెప్పి మరియు పత్రికాముఖంగా కూడా తెలియజేసుకుంటున్నాను.
పంటను అమ్ముకోవడానికి రైతు ఆల్రెడీ ప్రారంభ కేంద్రాలు మనకు పండ్ల కొనుగోలు కేంద్రాలు ఉంటాయి. వీటి ఖర్చులతోనే ఆయన శ్రమకు ఎంత వస్తుందని ఒక సంతోషం ఉంటుంది. దాన్ని సత్వరమే నిర్లక్ష్యం చేయకుండా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు ఎక్కడ కానీ లేట్ చేయకుండా వాళ్ళు కళాలకు రాగానే మీరు సెంటర్లు ప్రారంభించమని ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. దానిలో భాగంగానే ప్యాక్ సెంటర్ ద్వారా ఇక్కడున్న వీరు ఈ మండలంలో 8 సెంటర్లను వారు ఇదే రోజు ప్రారంభించుకోవడం కూడా జరుగుతుందని చెప్తున్నాం. వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారో రైతుల భాగస్వామ్యంతో అక్కడున్న రైతులు మరియు అందరూ కలిసి అక్కడ గ్రామాలలో సెంటర్లు కూడా ప్రారంభించుకోవడం జరుగుతున్నది. ఇక్కడ ముఖ్యంగా మనం వడగండ్ల వర్షం ఎప్పుడు వస్తుందో తెలియదు కాబట్టి వాటికి రైతులు కూడా మీరు అందుబాటులో ఉండి తొందరగానే వాటి వర్షాన్ని పసిగట్టి, అప్పుడు ఓసారి మనం అనుకున్నట్టుగా వర్షం పడకపోవచ్చు, పడకపోయినా కూడా మనం తొందరపడి మన కుప్పలు దగ్గర పెట్టుకొని సరైన భద్రత అంటే కవర్లు కప్పుకుంటే చాలా బాగుంటుంది. మేము నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో మేము ట్యాక్సీ మన సింగిల్ విండో వాళ్ళకు కూడా చెప్తున్నాం, దయచేసి అందుబాటులో ఏమైనా మామూలు రైతులు పాపం కొంతమంది పరదలు కొనుక్కోలేని పరిస్థితిలో చిన్న సన్నకారు రైతులు ఉంటారు కాబట్టి వారు కూడా ఇక్కడ సిఇఓ గారు కూడా చెప్తున్నాం, ఇక్కడ మార్కెట్ యార్డ్ నుండి కూడా మీరు మా జిల్లా మార్కెట్ నుండి మీరు అడ్జస్ట్ చేసి ఇక్కడ కొన్ని అందుబాటులో పెట్టండి. మీరు అన్ని ప్రభుత్వ పథకాలు ఏవి ఉన్నా, ఎవరైనా అనారోగ్యంగా ఉన్నా కూడా హాస్పిటల్లో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల కోసం ఎవరైనా ఫైల్స్ ఉన్నా కూడా అయ్యో మేము మాకు తెలియదు అనే బాధ ఏం లేదు. ఎవరైనా కూడా పోయి ఆఫీసులో వారు ఫైల్స్ ఇవ్వండి. అందరికీ దీనిలో తారతమ్య భేదం లేదు, వీళ్ళు ఇస్తేనే వాళ్ళు ఇస్తేనే అవుతుంది అనేది లేదు. ఇది ప్రభుత్వ సొమ్ము. ఇది మంత్రి గారు ఎవరిని కూడా దీనిలో దళారు వ్యవస్థ లేకుండా ఎవ్వరు కూడా ఏ పార్టీ అనకుండా అందరూ కూడా వాళ్ళ హక్కులను వాళ్ళు వినియోగించుకోవచ్చు. సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు అయితేనేమి వాళ్ళ ఫైల్స్ మొత్తం హాస్పిటల్లో పోయడానికి మీరు సేమ్ మన మంత్రి గారి యొక్క ఆఫీసులో, క్యాంప్ ఆఫీసులో ఇవ్వండి. అలాగే ఇంకేమున్నా కూడా మీకు సమస్యలు ఏమున్నా నేరుగా ఈడ ఆడ అనేది తెలియదు. మనకు ఎన్నికలప్పుడే రాజకీయం అని అంటారు, ఎన్నికల తర్వాత అభివృద్ధి, మన ప్రాంత అభివృద్ధి మనకు ముఖ్యం కాబట్టి వీళ్ళందరూ భాగస్వాములు కావాలి. రైతులు కూడా ఎక్కడ దళారులకు మోసపోకండి. 100 200 అంటే కక్కుర్తిపడి వాడు వెనకసిరి మళ్ళీ కటింగ్ల పేరు మీద, కోతల పేరు మీద, ట్రాన్స్పోర్ట్ పేరు మీద మనకి చాలా ఇబ్బంది పెడతాడు. ఇది ప్రభుత్వం కాబట్టి, ప్రభుత్వం అంటేనే ప్రజలు, ప్రజలే ప్రభుత్వం కాబట్టి ఇది పూర్తి ప్రజాపాలన. దీనికి అందరూ వినియోగించుకోవాలి. సెంటర్లలో ఎవరైతే గవర్నమెంట్ సూచించిన సెంటర్లన్నీ సింగిల్ విండో కానీ